నమస్తే అండి. బజ్జీ మిరపకాయలతో ఐదు నిమిషాల్లో మంచి వేపుడు రైస్లోకి చాలా బాగుంటుంది. ఏం లేదండి, బజ్జీ మిరపకాయలు ఇట్లా కడిగేసి నిలువుగా చీల్చాలి, ఘాటు పెట్టాలన్నమాట. గింజలేం తీయక్కర్లేదు. ఒక మిక్సీ జార్లో కొద్దిగా వేయి పుట్నాల పప్పు అండి, వేయించిన శనగపప్పు, కొంచెం వేయించిన పల్లీలు, అలాగే కొద్దిగా వేయించిన నువ్వులు తీసుకోవాలండి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. మిర్చికి కూడా కలిపి తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం కారం వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీనిలో కొద్దిగా వాము వేసుకోవాలండి. తర్వాత కొంచెం నీళ్లు పోసి ముద్దలాగా స్టఫింగ్ కోసం తయారు చేసుకోవాలి. ఇలా పలుచగా కాకుండా ముద్దలాగా చేసుకోవాలి. ఈ పిండి అన్నిట్లో ఇట్లా స్టఫింగ్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి రెండు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా సరిపోతుంది. ఆయిల్ కాగాక ఒక్కొక్క మిర్చి ఇలా మసాలా వైపు ఇలా పెట్టి పెట్టండి. ఇలా ఉంచాలండి. ఇవి చాలా తొందరగా వేగిపోతాయండి. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పాలి. అంతేనండి, అటు ఇటు తిరగవేస్తూ ఇలా వేయించుకోవడమే. మనం కొంచెం కలర్ఫుల్గా కావాలంటే ఇట్లా పసుపు, కొద్దిగా కారం జల్లుకోవచ్చు లాస్ట్లో. ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి కలపండి. ఆ వేడికి కారము పసుపు ఇవన్నీ కూడా రంగు వచ్చేస్తుంది దీనికి. అన్నంలోకి, చారు, సాంబారు వాటిలోకి, ఉట్టన్నంలో కూడా చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకుని తింటే. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. నచ్చితే ఒక లైక్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching అండి.